హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు పొడి బియ్యం పిండితో రెండు రకాల వడియాలు విధానం చూపిస్తాను. ఆవిరి ఉడకబెట్టి వరిపిండి ఇంట్లోనే ప్యాన్ కింద ఆరబెట్టుకొని ఒక గంట ఎండలో పెడితే సరిపోద్ది. బాల్కనీలైనా ఎండలైనా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. ఇది ఎలా తయారు చేయాలో తయారీ విధానం చూపిస్తాను. మనం ఒక్కసారి పిండి ఉడకబెడితే దాన్ని నాలుగు రకాలుగా మనం నాలుగు రకాల వడియాలు చేసుకోవచ్చు. ఎట్లయితే తయారీ విధానం చూపిస్తానండి. పొయ్యి మీద గిన్నె పెట్టి ఒక నాలుగు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఈ గిన్నెలో రెండు కప్పులు పిండికి నాలుగు కప్పులు నీళ్ళు పడతాయి. నాలుగు కప్పులు నీళ్ళు పోసుకొని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత రెండు కప్పులు పిండి ఈ మరిగే నీళ్ళలో వేసి ఐలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఈ పిండి పోసి కలుపుకోవాలి. పిండి పోసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కలిపేసుకోవాలి. స్టవ్ మీద నుంచి కిందకి తీసుకొని అయినా కలుపుకోవచ్చు. నేను దీని మీద కలిపేస్తున్నాను. పిండి అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టి ఇడ్లీ పాత్రలైనా పెట్టుకోవచ్చు. నేను ఒక ఎలుపోటు పెద్ద గిన్నె పెట్టేసి ఒక పావు లీటర్ నీళ్ళు పోస్తున్నా. పావు లీటర్ నీళ్ళు పోసుకొని ఈ పిండి గిన్నె తీసి ఈ గిన్నెలో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మనకు ఆవిరికి ఇదంతా బాగా ఉడుకుద్ది పిండి, అప్పుడే వడియాలు బాగా వస్తాయి మనకి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇది కొంచెం పట్టుకొని ఇట్ట ఉండలాగంటే చేతికి అంటుకోకుండా వచ్చిందంటే ఇంక ఉడికినట్టే. చేతికి అంటుకుంటుందంటే ఇంకొక నిమిషం ఉంచుకోండి. ఇంక ఇది తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాం. మనం కేజీ పిండి అయినా కలుపుకొని నాలుగు రకాలు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నువ్వులు వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, వాము వేసుకోవచ్చు. నేను ఇది రెండు రకాలు కలిపి చేస్తున్నాను. ఒక హాఫ్ పిండిలో వాము వేసాను, ఒక స్పూను, చిన్న స్పూన్ వేసాను. ఇది బాగా మనం పప్పు ఎనుపుకునే దాంతో అయినా పప్పు గుత్తి అయినా లేకుంటే ఇలాంటి దాంతో బాగా కలుపుకోవాలి. పిండి బాగా జిగురు వచ్చేటట్టు ఎంత కలుపుకుంటే అంత బాగా వస్తాయి. ఇది బాగా అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇదంతా ఒక ఉండ చేసుకుందాం. తీసుకొని నీళ్ళు కొంచెం నీళ్ళు చేయి తడుపుకొని ఇట్ట ఉండలు చేసుకొని ఇంకా చేసుకుందాం.
కొంచెం కొంచెం ఉండలు చేసుకుంటా పూరీ ప్రెస్తో నొక్కోవచ్చు. నేనైతే ఒక బాక్స్తో ఇవన్నీ చేసేస్తాను. మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుందాము, మంచిగా ఉండేది. ఈ కవర్ ఇట్ట మడతేసేసి కత్తెరతో కట్ చేసుకొని కొంచెం ఆయిల్ తీసుకొని దీన్ని పూసుకుందాం. ఈ కవర్కి అంటుకోకుండా బాగా వస్తాయి వడియాలు. కన్నెట్టు పెట్టుకొని మనం ఒక బాక్స్తో అయినా, నేను ఈ గిన్నెతోనే స్ప్రెడ్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటే బాగా వస్తాయి. ఎంత పలసగా కావాలంటే అంత పలసగా వస్తాయి, తొందరగా ఎండిపోతాయి. రెండు రోజులు ఇంట్లో పెట్టుకొని తర్వాత బాల్కనీలైనా ఎండలైనా ఒక గంట పెట్టుకున్నామంటే వడియాలు రెడీ అయిపోతాయి. ఒక కేజీ ఉడకబెట్టుకొని నాలుగు రకాలు, ఒక దాంట్లో వాము, జీలకర్ర, మనకి ఏది కావాలంటే నువ్వులు, అల్లం, పచ్చిమిరకాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఏది ఇష్టమైన వాళ్ళు అది వేసుకొని ఎన్నైనా ఇంకెట్నే చేసుకోవటమేను. ఈజీగా ఉంటుందండి ఇది, చాలా తొందరగా అయిపోతాయి, చేసినట్టు ఉండదు, తొందరగా అయిపోతాయి. ఆ పిండి చేసాము, ఇంకా ఆ పిండి ఉంది, అది పక్కన పెట్టి అట్నే మూత పెట్టి పెట్టుంది ఆరిపోకుండా. ఇవి చేసేసుకొని ఇంకా ఆ పిండి కూడా కలుపుకొని ఇదే ప్రాసెస్లో చేసుకోవటమేను. ఈజీగా ఉంటుంది, అసలు అంటుకోదు. మనం ఈ క్లాత్ మీద ఈ పేపర్తోనే తీసేసుకోవచ్చు. ఒక క్లాత్ పరుచుకొని ప్యాన్ కింద ఇటు చేసేసుకుంటా దాని మీద వేసేసుకోవచ్చు. ఎండ కనుకుంటే మనం ఒకరోజు ఇంట్లోనే ప్యాన్ కింద ఉంచుకొని ఒకరోజు రెండు గంటలు ఎండలో పెడితే అయిపోతాయి. ఇంకా ఆ పిండి ఉంది కదా, ఆ పిండిలోకి ఎండుమిరపకాయలు గింజలు లేకుండా తీసి మధ్యలోకి ఇరగదీసి గింజలు దులుపుకొని మిక్సీ జార్లో వేసి కొంచెం ఉప్పు వేసి పట్టుకుందాం మిక్సీ. ఒక్క ముక్క బాగా వస్తాయి. అప్పుడు మూత పెట్టి పెట్టుకున్నాం కింద పిండి ఆరిపోకుండా. ఆ పిండి తీసి ఈ డీస్లో వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఈ ఎండుమిర్చి పౌడర్ వేసి కలిపేసుకుందాం. కలిపేసుకొని మనం ఇందాకేమో దాంతో బాగా కలిపాము పిండి. ఈసారి ఏమో మనం ఒక ప్లాస్టిక్ కవర్లో పెట్టి చూపిస్తాను మీకు, ఎట్టా ఈజీగా ఉంటే అట్ట చేసుకోండి. పిండి మాత్రం బాగా కలవాలి. ఈ మసాలా కలిసేటట్టు కలుపుకొని ఒక కవర్లో పెట్టి చపాతీ కట్ట బాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఒక్క నిమిషం సేపు స్ప్రెడ్ చేసుకున్నాం అంటే మనం ఇంకెట్ట చేసుకోవాలంటే అట్ట వస్తాయి వడియాలు. ఎంత పెద్ద అప్పడాలు అంత అయినా చేసుకోవచ్చు, చిన్న చిన్నవి అయినా చేసుకోవచ్చు. అంత ఒక్క నిమిషం బాగా స్ప్రెడ్ చేసేసుకొని తీసుకొని ఇంక చేసి ఈసారి క్లాత్ మీదనే వేసేసుకుందాం.
పూరీ ప్రెస్తో చేసిన మనం చెక్కలు చేసినట్టు వస్తాయి. నేను ఈ పేపర్ మీద నేను నొక్కేసి క్లాత్ మీద వేసేస్తున్నాను. అన్ని ప్రాసెస్లు ఎడ్ చేసి క్లాత్ మీద వేసేసుకుని ఇందాక ఒకవైపు వేసాను, ఇవి ఒకవైపు వేసాను. ప్యాన్ కింద ఒకరోజు ఆరిన తర్వాత సాయంత్రానికి బాగా ఒక పక్కలు వేసినట్టు వచ్చేస్తాయి. ఇట్టు వచ్చినాయి సాయంత్రానికి. మళ్ళీ తిరగతిప్పి పెట్టుకొని మళ్ళీ రోజు తర్వాత ఒక గంట పైన ఎండలో ఎండబెట్టుకున్నామంటే బాగుంటాయి. బాల్కనీలో ఎండ వచ్చిన బాల్కనీలో ఇంకెన్నైనా ఎట్నా చేసుకోవటమేను. ఎండలో ఒక గంట ఎండబెట్టానండి. రెండో రోజు తెచ్చాను, బాగా ఎండినాయి. ఇవి వేయించి చూపిస్తాను. ఫస్ట్ ఐలో పెట్టి ఆయిల్, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చక్కగా ఏగుతాయి. సోడా ఉప్పు కూడా వేయలేదు మనం, చాలా బాగా పొంగినాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మనం స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం రోజులు ఉంటాయండి. ఇరగదీస్తే పట్టుకుంటేనే ఇరిగిపోతున్నాయి, బాగా పొంగినాయి. ఈ రెండు రకాల వడియాలు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.